నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఏ దేశం ఏగినా ఎందుకాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా, పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవం అన్నారు మన తెలుగు కవి రాయప్రోలు సుబ్బారావు గారు. తెలుగు వారందరికీ ఈ వ్యాఖ్యలు ఎప్పుడూ గుర్తుంటాయి. చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు ఎవ్వరూ ఈ వ్యాఖ్యలను మర్చిపోరు. కానీ rahul gandhi మాత్రం ఇందుకు విరుద్ధం. ఆయన విదేశాలకు వెళ్లేది మన దేశాన్ని తిట్టడానికా అన్నట్టుగా వ్యవహరిస్తుంటారు. విదేశీ గడ్డపై భారత్లో రాజ్యాంగబద్ధ సంస్థల్ని నాశనమయ్యాయని, భారత్ పూర్తిగా విఫల దేశం అన్నట్టుగా మాట్లాడుతుంటారు. తాజాగా అమెరికా పర్యటనలో మరోసారి భారతదేశ పరువును తీసే విధంగా వ్యాఖ్యానించారు. భారత ఎన్నికల కమిషన్ తన బాధ్యతల నిర్వహణలో రాజీ పడిపోయిందని కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi ఆరోపించారు. గత సంవత్సరం మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో జరిగిన ఓటింగే ఇందుకు సాక్ష్యమన్నారు. ఈ విషయాన్ని తాను గతంలోనూ లేవనెత్తానని, వ్యవస్థలో లోపం ఉందని రాహుల్ తన అమెరికా పర్యటనలో భాగంగా బోస్టన్లో జరిగిన ఒక కార్యక్రమంలో పేర్కొన్నారు. అర్థమయ్యే భాషలో చెప్పాలంటే మహారాష్ట్ర ఎన్నికల్లో ఆ రాష్ట్రంలో ఓటు వేసే వయసున్న మొత్తం వ్యక్తుల సంఖ్య కన్నా ఎక్కువ సంఖ్యలో ఓట్లు పోలయ్యాయని రాహుల్ ఆరోపించారు. ఎన్నికల కమిషన్ సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు పోలైన ఓట్ల సంఖ్య వెల్లడించిందని rahul gandhi ఆ తర్వాత ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల మధ్య కాలంలో అరవై ఐదు లక్షల మంది ఓటేసినట్లు తెలిపిందని, ఇది ఇంత తక్కువ సమయంలో అంతమంది ఓటేయడం అసాధ్యమన్నారు. పోలైన ఓట్ల సంఖ్యను బట్టి చూస్తే మరుసటి రోజు తెల్లవారుజామున రెండు గంటల వరకు పోలింగ్ కొనసాగి ఉండాలని రాహుల్ అన్నారు. ఓటింగ్ కు సంబంధించిన వీడియోలు ఇవ్వమని తాము అడిగితే అందుకు తిరస్కరించడమే కాకుండా వీడియోలు అందించే వీలు లేకుండా చట్టాన్నే మార్చేశారని ఆరోపించారు. ఎన్నికల కమిషన్ తన బాధ్యతల నిర్వహణలో రాజీ పడిపోయిందని, అంతేకాక వ్యవస్థలో ఏదో లోపం ఉందని కూడా తెలుస్తుందని రాహుల్ ఆరోపించారు. నిజానికి rahul gandhi చేసిన ఆరోపణలకు ఏ ఒక్కదానికి ఆధారం లేదు. ఆయన చేసిన ఆరోపణలపై ఒక్క కేసు కూడా నమోదు కాలేదు. నిజానికి ప్రజల కంటే ఓటర్లే ఎక్కువగా ఉన్నా చివరి నిమిషంలో ఎక్కువగా పోలింగ్ జరిగినా దానిపై వెంటనే కోర్టుకు వెళ్లే అవకాశం ఉంటుంది. కానీ ఆశ్చర్యకరంగా నవంబర్లో ఎన్నికలు జరిగితే ఇప్పటి వరకు ఏ ఒక్క కాంగ్రెస్ నాయకుడు ఈ విషయంపై కోర్టు మెట్లెక్కలేదు. ఎవరు దీనిపై ఎన్నికల సంఘానికి కానీ కోర్టుల్లో కేసులు కానీ వేయలేదు. నిజానికి కాంగ్రెస్ పార్టీ తాము చేస్తున్న ఆరోపణలో నిజముంటే, ఆ పార్టీకి అంత చిత్తశుద్ధి ఉంటే న్యాయస్థానాల్లో పోరాడొచ్చు. అక్కడ తీర్పు కనుక తనకు అనుకూలంగా వస్తే ఆ ఆరోపణలు చేసిన దానికి ఓ క్రెడిబిలిటీ ఉండేది. అందులోనూ కోర్టులు కాంగ్రెస్ నాయకులకు చుట్టాలే. ప్రతి అంశం పైన కోర్టులకు వెళ్లే ఆ పార్టీ మహారాష్ట్ర ఎన్నికల విషయంలో ఎందుకు వెళ్ళలేదు? సుప్రీంకోర్టులో కపిల్ సిబాల్ వంటి దిగ్గజ లాయర్లు ఉన్నా కూడా కోర్టులను ఆశ్రయించలేదు. దీనికి కారణం ఏంటి? నిజానికి rahul gandhi చేసిన ఆరోపణలు నిజముంటే, అందుకు ఆధారాలుంటే ఖచ్చితంగా కోర్టులకు వెళ్ళేవారు. అందుకు సంబంధించిన ఆధారాలను ప్రజల ముందు ఉంచేవారు. కానీ అలా చేయడం లేదు. కేవలం ఆరోపణలకు మాత్రమే పరిమితమవుతున్నారు. గతంలో ఈవీఎంల పైన కాంగ్రెస్ పార్టీ ఇటువంటి ఆరోపణలు చేసింది. ఈవీఎంల వల్లే బీజేపీ గెలుస్తోందని, వాటిని ట్యాంపరింగ్ చేస్తుందని ఆరోపించింది. దీనిపై ఈసీ బహిరంగ సవాల్ విసిరింది. ఎవరైనా ట్యాంపరింగ్ చేయాలనుకుంటే తాము చెప్పిన డేటాకు వచ్చి చేసి చూపించాలని తెలిపింది. కానీ ఇప్పటి వరకు ఏ ఒక్క కాంగ్రెస్ నాయకుడు, ఇండి కూటమి నాయకుడు వచ్చి దాన్ని నిరూపించలేదు. అలా కాంగ్రెస్ బండారం బయటపడింది. దీంతో పాటు లోకల్ బాడీ ఎన్నికలు బ్యాలెట్ బాక్సుల్లోనూ జరిగాయి. ఇటీవల హర్యానాలో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో పదిలో ఏడు మేయర్ స్థానాలను బీజేపీ కైవసం చేసుకుంది.
అంతవరకు ఎందుకు, తెలంగాణలో ఇటీవల మూడు ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు జరిగాయి. ఈ మూడింటిలో రెండు బీజేపీ, ఒక స్థానాన్ని ఇండిపెండెంట్ గెలుచుకున్నాడు. కాంగ్రెస్ రాష్ట్రంలో అధికారంలో ఉన్నా కూడా సున్నాకే పరిమితమైంది. మరి ఈ ఎన్నికలు కూడా బ్యాలెట్ బాక్సుల్లోనే జరిగాయి. ఇలా ఈవీఎం ఆరోపణలు తప్పు అని నిరూపితమయ్యాయి. దీంతో ఇప్పుడు ఓటింగ్ సరళిపై అనుమానాన్ని రేకెత్తిస్తున్నారు కాంగ్రెస్ నాయకులు. ఇక rahul gandhi ఇప్పుడు మన దేశ రాజ్యాంగబద్ధ సంస్థలపై నమ్మకం కోల్పోతున్నారు. ఈడీ, సిబిఐ, ఎన్నికల సంఘం, న్యాయ వ్యవస్థ, ఆర్మీ ఇలా ప్రతి సంస్థపైన నమ్మకం కోల్పోతున్నారు. బాల్కోట్ ఎయిర్ స్ట్రైక్ సమయంలో ఆర్మీ చేసిన స్ట్రైక్ ప్రూఫ్స్ అడిగారు rahul gandhi. ఎవరైనా యుద్ధం చేయడానికి వెళ్ళినప్పుడు తుపాకులు పట్టుకొని వెళ్తారు, కానీ కెమెరాలు పట్టుకొని వెళ్తారా అన్న కామన్ సెన్స్ లేకుండా ప్రవర్తించారు. అయితే rahul gandhi ఏమైనా ప్రశ్నించని, ఏ రాజ్యాంగబద్ధ సంస్థపైన అనుమానం రేకెత్తించని, కానీ కనీసం అటువంటి ఆరోపణలను భారత్లో ఉన్నప్పుడు చేస్తే అయినా కాస్త బాగుంటుందేమో. ఆ ఆరోపణల్ని అమెరికా పర్యటనలో చేశారు. అక్కడ విదేశీ ప్రతినిధులు కూడా హాజరైన సభలో ఈ వ్యాఖ్యలు చేశారు. ఇదే అతిపెద్ద తప్పు. విదేశీ గడ్డపై మనం కాలు మోపుతున్నప్పుడు మన దేశం గురించి పొగడాలే తప్ప తిట్టకూడదన్న ఇంగితం మరచి ప్రవర్తిస్తున్నాడు. Rahul Gandhiకి ఇష్టం ఉన్నా లేకపోయినా ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం భారత ప్రజలు ఓటు వేసి ఎన్నుకున్న ప్రభుత్వం. అటువంటి ప్రభుత్వాన్ని విదేశీ గడ్డపై విమర్శించడం అన్నది చాలా దిగజారుడు చర్య. ఇప్పటికే అమెరికా మన ప్రజాస్వామ్య వ్యవస్థను విమర్శిస్తూ మన దేశాన్ని ఇబ్బందులు పెట్టేందుకు ప్రయత్నిస్తూ ఉంది. సర్వేల పేరిట మన దేశంలో మత స్వేచ్ఛ లేదని, భారత్ కంటే బంగ్లాదేశ్, పాకిస్తాన్లలోని మత స్వేచ్ఛ ఎక్కువని సర్వేలు వెలువరిస్తోంది. భారత్లో ఆకలి కేకలు వినిపిస్తున్నాయని, అక్కడ ప్రజలకు సరైన తిండి కూడా లేదని, ఈ విషయంలో శ్రీలంక, మాల్దీవుల్లో ప్రజలే బెటర్ అని చెప్తోంది. ఇక ప్రజాస్వామ్యంలో మన దేశం మరి అట్టడుగు స్థానంలో ఉందని, ఈ విషయంలో కెనడా, అమెరికాలే బెటర్ అన్నట్లు సర్వేలు వెలువరిస్తున్నాయి. ఈ సర్వేలను బేరీజు వేసుకునే విదేశీ పెట్టుబడులు దేశాలకు వస్తాయి. అలా రాకుండా చేయాలనే మన దేశానికి ర్యాంకింగ్ తక్కువ ఇస్తున్నాయి. ఈ విధంగా అగ్రరాజ్యం ఇప్పటికే మన దేశంపై లేనిపోని అభాండాలు వేస్తూనే ఉంది. ఇటువంటి సమయంలో rahul gandhi లాంటి వారు విదేశీ గడ్డపై చేసిన ఆరోపణలు అమెరికాకు మరింత ఊతమిచ్చే అవకాశం ఉంటుంది. దీన్నైనా rahul gandhi గ్రహించాల్సిన అవసరం ఉంది. కానీ దేశం పట్ల Rahul Gandhiకి అంత బాధ్యత ఉంటుందా అన్నదే ప్రశ్న. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్ లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదని చెక్ చేయండి. చేయకుంటే వెంటనే చేసేయండి. కంటెంట్ బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా R Voice కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం ప్రజా సమస్యలు తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.